నారాయణఖేడ్ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశం రేపు నారాయణఖేడ్ పట్టణంలోని హెచ్ఆర్ ఫంక్షన్ హాల్లో ఉదయం 10 గంటలకు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ముఖ్య అతిథిగా పాల్గొనబోతున్నారు. అదే మాదిరిగా జిల్లా పార్టీ అధ్యక్షుడు చింతా ప్రభాకర్ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారు, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్ రావు గారు, అందోల్ మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. మరి కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున చాలా రోజుల తర్వాత మనం మీటింగ్ పెట్టుకుంటాం కాబట్టి పాల్గొని ఈ మీటింగ్ను విజయవంతం చేసి బీఆర్ఎస్ పార్టీకి దిశానిర్దేశం చేసే మన మంత్రి గారి సలహాలు, మాజీ మంత్రి గారి సలహాలు తీసుకొని జరగబోయే ఎంపీ ఎన్నికల్లో పార్టీ నిర్దేశించిన అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించి పూర్వవైభవం సంతరించుకునే విధంగా చేయాలని చెప్పేసి నేను కార్యకర్తలను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రతి మండలం నుంచి, ప్రతి గ్రామం నుంచి తప్పకుండా ముఖ్య కార్యకర్తలు అందరూ రావాలి. అదే మాదిరిగా యువత కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కాంగ్రెస్ యువతకు చేసిన మోసాల గురించి కానీ ఇతర విషయాల గురించి కానీ తెలుసుకొని వాళ్ళు జాగృతి అయి రేపటి జరగబోయే మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో ఇదివరకు నమ్మి మోసపోయిన విధంగా మళ్ళొకసారి మోసపోకుండా మరి మంచి నిర్ణయం తీసుకునే కొరకని ఆ మాజీ మంత్రి గారు ఇచ్చే దిశానిర్దేశం కూడా మీరు అందరూ కూడా ఫాలో అవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. కాంగ్రెస్ రావాలి, మార్పు వస్తుందని చెప్పేసి అన్నారు. మార్పు అయితే కనిపిస్తుంది, స్పష్టంగా కనిపిస్తుంది. ఏం మార్పు కనిపిస్తుంది అంటే సంక్షేమ పథకాలు ఆపేయడం అనేది ఒక మార్పు, రైతులకు పంటలు ఎండబెట్టడం అనేది ఒక మార్పు. ఈరోజే మరి కాంగ్రెస్ వాళ్ళు ఏదైతే ఎల్ఆర్ఎస్ మీద మళ్ళా డబ్బులు వసూలు చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. అంతకుముందు వాళ్ళు మాట్లాడిన మాట ఏంటంటే ఎన్నికల కంటే ముందు అదే మాదిరిగా 2010-20 సంవత్సరంలో ఎల్ఆర్ఎస్ ప్రవేశపెట్టినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల మీద పడి దోపిడీ చేసే కొరకనే ఈ కార్యక్రమం తీసుకొని వచ్చిండ్రు.
మీరు ఎవరు డబ్బులు కట్టకండి, మా ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత, రాబోయేది మా ప్రభుత్వమే అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచితంగా ప్లాట్లన్నీ క్రమబద్ధీకరిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, సీతక్క గారు చెప్పడం జరిగింది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పడం జరిగింది. అందరూ ఆ రోజు మాట్లాడారు. ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మేము ఖచ్చితంగా ఈ ఎల్ఆర్ఎస్ ఉచితంగా చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు మీ ద్వారా ప్రభుత్వానికి మీరిచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అమాయకమైన ఈ ప్లాట్ ఓనర్ల దగ్గర దోపిడీ చేయకూడదని చెప్పేసి మీరు ఆ రోజు చెప్పిన మాటనే 20,000 కోట్ల రూపాయలు ప్రజల దగ్గర ప్రభుత్వం దోచుకుందామని ప్రయత్నం చేస్తుందని ఏదైతే అన్నారో ఆ 20,000 కోట్ల రూపాయలు మీరు దోపిడీ చేయకూడదని చెప్పేసి ఉచితంగానే ఎల్ఆర్ఎస్ చేసి ప్లాట్లని క్రమబద్ధీకరించాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కూడా బాండ్ కూడా రాసిచ్చిండు. ఈ బాండ్ రాసిచ్చిన ఒకటి కూడా అమలు అయితే లేవు. మరి ఇది కూడా చెప్పారు, వీళ్ళు కూడా చెప్పారు క్రమబద్ధీకరిస్తామని. మీకేమన్నా ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు మీ ముఖ్యమంత్రి దగ్గరికి పోయి ఈ ఎల్ఆర్ఎస్ ద్వారా ఏదైతే రుసుము కట్టించుకుంటారో అది రద్దు చేయించి ఉచితంగా ప్లాట్లు క్రమబద్ధీకరించాల విధంగా మీరు కృషి చేయాలని చెప్పేసి నేను ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తాను. ఈ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, ఎక్కడ పోయినా ఏ ఊరికి పోయినా ఏది మాట్లాడినా అభివృద్ధి కాలేదు, అసెంబ్లీలో మాట్లాడినా అభివృద్ధి కాలేదని చెప్పేసి పచ్చి అబద్ధాలు మాట్లాడతారు. అభివృద్ధి జరిగింది కాంగ్రెస్ హయాంలో వాస్తవమే, అభివృద్ధి జరిగింది మా బీఆర్ఎస్ గారి హయాంలో, కేసీఆర్ గారి ముఖ్యమంత్రి హయాంలోనే జరిగింది అనేది కూడా వాస్తవమే. ఇది ప్రజలందరికీ కూడా తెలుసు. నేను వీరైతే ఏది కొత్తగా తీసుకురారు నాకు తెలుసు, ఎందుకంటే ఇదివరకే చూసినాం మీ చేతగానితనం, మీ దద్దమ్మతనం చూసినాం. మనకు హక్కుగా వచ్చిన 5 ఆదర్శ పాఠశాలల్లో 3 ఆదర్శ పాఠశాలలకు మీరు ల్యాండ్ చూపెట్టకపోవడం మూలంగా ఆదర్శ పాఠశాలలు అవి ల్యాప్స్ అయిపోయినాయి. ఇట్లాంటి ఎన్నెన్నో మన నారాయణఖేడ్కు రావాల్సిన మార్కెట్ యార్డ్ కానీ ఇతర ఎన్నెన్నో కార్యక్రమాలన్నీ కూడా మీ నిర్లక్ష్యం వల్ల ప్రజల పట్ల మీకు ప్రేమ లేదు కాబట్టి మీరు అవన్నీ కూడా ఇంతకుముందు వాపసు పోయే విధంగా చేశారు. తర్వాత చేసిన పనులు గతంలో ఎప్పుడన్నా ఒకటి చేసిన పనులు కూడా ఒక్కటి కూడా నాణ్యమైన పని చేయలేదు. అన్ని పనులలో కూడా దోపిడీ అయింది. ఇందిరమ్మ ఇళ్ళల్లో కూడా దోపిడీ అయింది. ఇరిగేషన్ ప్రాజెక్టులల్లో, నల్లా ప్రాజెక్టుల 14 కోట్ల రూపాయలు దోపిడీ చేశారు. ఇంకో 14 కోట్ల రూపాయలు తెలంగాణ ఉద్యమాన్ని అడ్డుకుంటామని చెప్పేసి కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా డబ్బులు తెప్పించుకొని కాంగ్రెస్ నాయకులు అటు షెట్కార్ కుటుంబం, ఈయన ఒక మాట చెప్తారు, ఆయన ఒక మాట చెప్తారు, అందరు ఎమ్మెల్యేనే మాట్లాడతారు, అధికారులు సతమతం అయిపోతున్నారు. వీళ్ళు సంక్షేమం పక్కన పెట్టిండ్రు, అభివృద్ధి పక్కన పెట్టిండ్రు, దోపిడీకి తెరలేపారు, దోపిడీకి తెరలేపారు. నేను వింటున్న ఆలయాలు చెప్తున్నా, కొంతమందికి వీళ్ళకు తుఫాన్లు పెట్టిండట. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో తుఫాన్లు పెట్టిండ్రు ప్రభుత్వానికి, ఎలక్షన్ కమిషన్ ద్వారా తుఫాన్లు వాళ్ళు ప్రొక్యూర్ చేసుకుంటే కిరాయి కొరకని పెట్టుకుంటే ఆ తుఫాన్ల కిరాయి కూడా రాలేదట, వాళ్ళకు ఇవ్వలేదట. అధికారులు తుఫాన్ల కిరాయి ఇవ్వలేదని ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే నాకేం లాభం అని మాట్లాడుతున్నట. అదే మాదిరిగా ఈ విలేకరులు ప్లాట్ కట్టుకున్న దాంట్లో మాకు బిల్లులు ఇప్పమని పోతే నాకేం లాభం అని అడుగుతుండట. పత్తి మిల్లుల యజమానులకు అందరికీ బెదిరించి పత్తి మిల్లులలో మీకు లాభాలు వస్తున్నాయి, అధికారులకు యజమానులకు బెదిరించి పత్తి మిల్లులలో మీకు లాభాలు వస్తున్నాయి, నాకేమిస్తారు చెప్పుండి అని మాట్లాడుతున్నట. రైస్ మిల్లర్లకు బెదిరిస్తున్నట. కాంట్రాక్టర్లను ఇళ్ళకి పిలిపించుకొని కాంట్రాక్టర్లను కూడా డాగులేసి ఈరోజు కాంట్రాక్టర్ల వల్ల డబ్బులు డిమాండ్ చేస్తే ఇప్పుడు కాంట్రాక్టర్లు అందరూ కూడా పనులు ఆపేసి ఎక్కడెక్కడ నిర్వీర్యమైపోయారు. ఈరోజు మేము మంజూరు చేసిన పనులే, గతంలో మేము మంజూరు చేసిన పనులే ఉన్నాయి, కానీ కాంగ్రెస్ మంజూరు చేసింది ఏం లేదు. ఉట్టినే ప్రగల్భాలు పలుకుతారు. మొన్న నారాయణఖేడ్లో 20 కోట్ల రూపాయలు మంజూరు చేసినాం టీఓఎఫ్ఐడిసీలు అని చెప్పేసి ఒక ప్రకటన విన్నా నేను. కానీ ఇంతకుముందు టీఎఫ్ఐడిసిలో మనం 15 కోట్ల రూపాయలు మంజూరు చేసినవి ఉన్నాయి. ఎస్డిఎఫ్లో కూడా ఇంకా అమలు కానీ, టీఎఫ్ఐడిసిలో కూడా అమలు కానీ ఇంకొక 5 కోట్ల రూపాయలు గతంలో శాంక్షన్ అయిన 5 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఎస్డిఎఫ్లో కూడా ఇంకో 10 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ అమలు కాని ఈ వర్కులన్నింటినీ క్యాన్సల్ చేసి సుమారు 30 కోట్ల రూపాయలు క్యాన్సల్ చేసి మరి అందుకెళ్ళి 20 కోట్ల రూపాయలు మంజూరు చేసిన నేనని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతున్నారంటే ఎంత పచ్చి మోసం మాటలు మాట్లాడుతున్నారు అర్థం చేసుకోవాలి ప్రజలని చెప్తున్నా. సీసీ రోడ్లు వేస్తున్నారు, టోటల్గా సీసీ రోడ్లు మొత్తం నాసిరకమైన సీసీ రోడ్లు వేస్తున్నారు. ఆ సీసీ రోడ్లు కూడా గతంలో మేము మంజూరు చేసిన ఎస్డిఎఫ్ పనులు కానీ పైసలు ఏవైతే మిగిలి ఉన్నాయో అందులో కాన్స్టిట్యున్సీకి క్యాన్సిల్ చేసినేమో 20 కోట్లు, శాంక్షన్ చేసినేమో 10 కోట్లు మాత్రం. అందులో కూడా ఇంకో 10 కోట్లు కటింగ్ పెట్టారు. అంటే మేము తెచ్చినవి కూడా కనీసం అమలు చేసే పొజిషన్లో ఈ కాంగ్రెస్ పార్టీ లేదని చెప్పేసి. అట్లనే Basaveshwara lift irrigation project ఆపేసి అది పనులు నడుస్తలేవు. చెరువులు 4 చెరువులకు టెండర్లు అయిపోయినాయి.
వాళ్ళకు భూసేకరణ కూడా డబ్బులు కూడా ఇప్పించేసినాం, అంత అయిపోయింది, క్లియర్ ఉంది. ఆ కాంట్రాక్టర్లకు బెదిరిస్తే వాళ్ళు వచ్చి పనులు చేయకుండా అంటే మారిపోయారు. ఇక అందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ మన ఏమంటారు, సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పటి వరకు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నారాయణఖేడ్లో ఒక్క సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం టోటల్గా సీఎం పేదవాళ్లకు ఏదైతే ఆరోగ్యశ్రీలో కవర్ కాలేదో వాళ్ళకు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా నిలుపుదల చేసిందని చెప్పేసి ఆ కార్యక్రమం వల్ల మేము మీ ద్వారా డిమాండ్ చేస్తున్నా, పేదవాళ్ళ ఆరోగ్యాలు కాపాడాలి, ప్రాణాలు కాపాడే కొరకని సీఎం రిలీఫ్ ఫండ్ రిస్టోర్ చేసి పేదవాళ్ళకి ఎవరికైతే ఆరోగ్యశ్రీలో కవర్ కాలేదో వాళ్ళకందరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆదుకోవాలని చెప్పేసి గతంలో పెండింగ్ ఉన్నాయి, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు సబ్మిట్ చేసిన పెండింగ్ ఉన్నాయి సుమారుగా 1500 సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్లు కూడా శాంక్షన్ చేయాలి. ఈ రైతు బంధు విషయంలో ఇంకా రైతులకు అర్థమవుతలేదు, ఈ కాంగ్రెస్ నాయకులు ఏం చేయబోతున్నారు అనేది అర్థమవుతలేదు. రైతు బంధు 9 తారీఖు నాడు, డిసెంబర్ 9 తారీఖు నాడు ఇస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. తర్వాత దాన్ని అట్లనే పోస్ట్పోన్ చేసి పోస్ట్పోన్ చేసి మళ్ళా ఫిబ్రవరి 10 తారీఖు నాడే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఫిబ్రవరి నెలాఖరు వరకు నేను రైతు బంధు మొత్తం క్లియర్ చేస్తాను. మరో దాని తర్వాత మళ్ళీ మొన్న ఫిబ్రవరి ఎండింగ్లో మరొక స్టేట్మెంట్ ఇచ్చాడు. మార్చి 15 వరకు మొత్తం క్లియర్ చేస్తాను స్టేట్మెంట్ ఇచ్చాడు. వాస్తవంగా వాళ్ళ ఆలోచన విధానం ఏముందంటే ఈ రైతు బంధు అనే కార్యక్రమాన్ని టోటల్గా నిలుపుదల చేయాలని చెప్పేసి, ముఖ్యంగా నారాయణఖేడ్ ప్రాంతానికి సంబంధించిన బడుగు బలహీన వర్గాలకు ఏవైతే అసైన్మెంట్ ల్యాండ్స్ పట్టా సర్టిఫికేట్స్ ఇచ్చినామో ఆ ల్యాండ్స్లలో ఎక్కడ కూడా పంట పెడతలేరు. ఆ పంట పెట్టని భూములు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ రైతు బంధు అనేది నిలుపుదల చేయాలంటున్నారు. దాని ద్వారా నారాయణఖేడ్లో ఉన్న 75% మందికి ఎవరికైతే ప్రభుత్వ భూములు వాళ్ళ పట్టా సర్టిఫికెట్లు ఇచ్చినామో వాళ్ళందరికీ కూడా రైతు బంధు రాదని చెప్పేసి, అప్పుడేమో పెద్దోళ్ళకు బంద్ చేస్తామన్నారు, ఇప్పుడేమో గరీబ్ వాళ్ళకు బంద్ చేస్తున్నారు, వాళ్ళకి రైతు బంధు రాకుండా చేస్తున్నారని చెప్పేసి ఇక కళ్యాణ లక్ష్మి చెక్కుల గురించి మాట్లాడతాడు. ఇంత అబద్ధాలు మాట్లాడే మనిషి ఎక్కడైనా ప్రపంచంలో ఉండడం నాకు తెలియదు. నిజంగానే ఆయనకు చిత్తశుద్ధి ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే నువ్వు చెప్పిన మాట నువ్వు నిలబెట్టుకోవాలి. ఏంటంటే భూపాల్ రెడ్డి ఆపిన, అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆపిన చెక్కులు బీఆర్ఎస్ కార్యకర్తలు డబ్బులు డిమాండ్ చేస్తే డబ్బులు ఇవ్వలేక ఆగిపోయినాయి అని చెప్తున్నా, మీరు మంజూరు చేసి సంతకం పెట్టి మంజూరు చేసినామని చెప్తున్నా ఈ కళ్యాణ లక్ష్మి చెక్కుల అప్లికేషన్లు బయటకు తీయు, నువ్వు ఎటువంటి జూటా మనిషి అర్థమవుతుంది. అవి మొత్తానికి మొత్తం నేను సంతకం పెట్టినే చెక్కులు, అప్పుడు తయారైన చెక్కులే. కొన్ని నువ్వు ఇయ్యలేక, నీకు చేతగాక ఇయ్యలేక మళ్ళా రిటర్న్ పోయి రీవాలిడేషన్ చేసుకొని కూడా తీసుకొని వచ్చాం. శంకరంపేటలో రీవాలిడేషన్ కూడా చేసుకొని తీసుకొని వచ్చాం. ఈ రకంగా నేను చేసిన పనులకి చేయడము. తర్వాత వీళ్ళ కార్యక్రమం ఏంటంటే ప్రజల మైండ్ ఉంటుంది కదా ఎవరు పని చేసిందని, 2-3 జాగాల ఈడ కట్టించింది సీఎం క్యాంప్ ఆఫీస్ ఎవరు? బీఆర్ఎస్ ప్రభుత్వం. అక్కడ నువ్వు ఎటువంటి జూటా మనిషి అర్థమవుతుంది. అవి మొత్తానికి మొత్తం నేను సంతకం పెట్టినే చెక్కులు, అప్పుడు తయారైన చెక్కులే. కొన్ని నువ్వు ఇయ్యలేక, నీకు చేతగాక ఇయ్యలేక మళ్ళా రిటర్న్ పోయి రీవాలిడేషన్ చేసుకొని కూడా తీసుకొని వచ్చాం. శంకరంపేటలో రీవాలిడేషన్ కూడా చేసుకొని తీసుకొని వచ్చాం. ఈ రకంగా నేను చేసిన పనులకి చేయడము. తర్వాత వీళ్ళ కార్యక్రమం ఏంటంటే ప్రజల మైండ్ ఉంటుంది కదా ఎవరు పని చేసిందని, 2-3 జాగాల ఈడ కట్టించింది సీఎం క్యాంప్ ఆఫీస్ ఎవరు? బీఆర్ఎస్ ప్రభుత్వం. అక్కడ శంకుస్థాపన చేసింది ఎవరు? మా హరీష్ రావు గారు. దాని తర్వాత ఇనాగ్రేషన్ చేసింది ఎవరు? Camp office, MLA camp office inauguration చేసింది ఎవరు? మళ్ళీ మేమే ఇనాగ్రేషన్ చేసుకొని మేమే లోపలికి పోయాం. ఆ శిలాఫలకాలు తీసేస్తే అది వీళ్ళు కట్టించినట్టు అవుతుందా? ఇటువంటి నీచమైన పనులు చేయదు. ఇక్కడనే కాదు, ఇక్కడ వెంకటాపూర్ తాండాల శిలాఫలకం బలగొట్టిరు. అట్లనే మాసంపల్లి గ్రామంలో శిలాఫలకం బలగొట్టేసింది. వీళ్ళు చేసేటి అన్ని ఈ చిల్లర చేష్టలు ఉన్నాయి తప్పించి ప్రజలకు మంచి చేసే కార్యక్రమం ఒక్కటి కూడా చేయట్లేదు. ప్రజలకు ఇబ్బంది పెడుతున్నారు. కొత్త మండలాలు ఇద్దరు కూడా చెప్పినది ఒకటి. ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ డెవలప్మెంట్ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఓ తడకల్ మండలం ఉంది. తడకల్ మండలం కావాలని చెప్పేసి నేనే డిమాండ్ చేసిన. అప్పుడున్న ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అల్లాదుర్గు నిండు సభలో తడకల్ మండలం ఇస్తామని ప్రకటించడం జరిగింది. అట్లనే నిజాంపేట మండలం ఇస్తామని ప్రకటించడం జరిగింది. నిజాంపేట మండలం కంప్లీట్ చేసేసినాం, ఇచ్చేసినాం. తడకల్ మండలం కూడా జీవో ఇష్యూ చేసి ప్రిలిమినరీ వర్క్ అయిపోయిన తర్వాత ఫైనల్ గెజెట్ పబ్లిష్ చేసే కొరకని ఆబ్జెక్షన్స్ గురించి లెటర్లు పెడితే ఆబ్జెక్షన్స్ క్లియర్ చేసి పంపించిన ఫైల్ని సంగారెడ్డి నుంచి మళ్ళీ రిటర్న్ తెప్పించుకున్నారు. ఇంకా ఆబ్జెక్షన్స్ ఉన్నాయని చెప్పేసి రిటర్న్ తెప్పించి ఈరోజు దాని కొరకని ధర్నా చేసిన ఈ కాంగ్రెస్ నాయకుడు సంజీవ్ రెడ్డి గారే దాన్ని ఆపేసే కుట్రలు చేస్తుండని చెప్పేసి అక్కడేమో పోయి అసెంబ్లీలేమో నాకు తడకల్ మండలం ఇవ్వమని అడుగుతాడు. ఆ రకంగా పచ్చి అబద్ధాలు మాట్లాడి ప్రజలను మోసం చేసుకుంటారు, ముందుకు పోతున్నారు. ఇవన్నీ కూడా ఎండగట్టుతారు, రేపు పొద్దుగల సభలో ఎండగట్టేటి ఉన్నాయి. కాబట్టి మన నారాయణఖేడ్ మా కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చేసి పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి నారాయణఖేడ్ కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
Please do subscribe to SKS FLY TV.